యేసు మహారాజుకి, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తుకి, రోగుల వైద్యుడైన యేసుక్రీస్తుకి, శాంతి దాత అయిన యేసుక్రీస్తుకి, మోక్షదాత అయిన యేసుక్రీస్తుకి, మనకై మరణించి మరలా బ్రతికిన యేసుక్రీస్తుకి, రాజుల రాజుగా త్వరలో రాబోతున్న యేసుక్రీస్తుకి, బోలో యేసు మహారాజుకి. ప్రియమైన శ్రీనగర్ కాపురస్తులారా, మీ అందరికీ వందనాలు, శుభములు. మరి ఈరోజు మట్టల ఆదివారం అని పిలుస్తాం. యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే నాడు సిలువ వేయబడ్డాడు, ఆదివారం నాడు తిరిగి బ్రతికాడు. అంటే ఈస్టర్ అంటాం. కాబట్టి ఈస్టర్ ఆదివారం ముందు శుక్రవారం గుడ్ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే ముందు ఆదివారం మట్టల ఆదివారం. ఏమిటి మట్టలు, ఏమిటి ఆదివారం అంటే, యేసుక్రీస్తు సిలువ వేయబడే ముందు ఆదివారం నాడు యెరూషలేముకు ఒక రాజుగా ప్రవేశిస్తాడు. 3.5 సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద రాజ్య సువార్త ప్రకటించిన తర్వాత ఇక మనుషులందరి పాప క్షమాపణ నిమిత్తం ఆయన సిలువలో బలియాగం అవ్వబోతున్న ముందు వారం ఆదివారం నాడు ఆయన యెరూషలేములోనికి జయప్రవేశం అంటారు. అంటే తన ప్రణాళిక ప్రవచనాలు నెరవేర్చడం కోసం సాత్వికుడైన రాజు మీ యొద్దకు గాడిద పిల్లలను ఎక్కి వస్తున్నాడు అనే ప్రవచనాన్ని నెరవేర్చడానికి కోసం గాడిద మీద ఎక్కి, అంటే గుర్రం మీద ఎక్కి రావడం అంటే యుద్ధం కోసం రావడం, అలా కాదు, మనుషులకు సమాధానం ఇవ్వడానికి, మనుషులకు శాంతిని ఇవ్వడానికి ఆయన గాడిద మీద ఎక్కి యెరూషలేములో ప్రవేశించాడు. ఆ రోజు అనేకులు వారు ఆయన మీద ఉన్న గౌరవాన్ని, ఆయన మీద ఉన్న ప్రేమను ప్రకటించారు. ఎలా అంటే గాడిద మీద బట్టలు వేశారు, ఆ గాడి నడుస్తున్న దారిలో బట్టలు వేశారు. చాలా మంది పిల్లలు పెద్దలు ఖర్జూరపు మట్టలు పట్టుకొని మరి జయ జయలు పలికారు. ఎలా అంటే దావీదు కుమారుకు జయము హోసన్నా, దావీదు కుమారుకు జయము హోసన్నా, దావీదు కుమారుకు జయము హోసన్నా.
హోసన్నా, హోసన్నా.
అలాగా ఆయన జయ జయాలు జయ జయ నినాదాలు చేసినప్పుడు అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు అనే వారికి కోపం వచ్చింది. అక్కడ దేవాలయ అధికారులకు కోపం వచ్చింది. ఏమయ్యా నీకేంటి జయం, నువ్వు దావీదు కుమారుడువా, నువ్వు క్రీస్తువా, ఈ లోకాన్ని రక్షించే రక్షకుడువా నీవు అంటే, అవును, ఈ లోకాన్ని రక్షించే రక్షకుడుగా ప్రాణం పెట్టబోతున్నాను, నేను తిరిగి బ్రతకబోతున్నాననే ప్రవచనాలను ఆయన పలికాడు. అలాగే జరిగింది. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి బ్రతకడం అనేది ఆయనకి జయం అంటే ఆ జయం మనకి. యాక్చువల్గా మనం పాపం మీద జయం పొందడానికి, రోగాల మీద, అశాంతి మీద, అపరాధ భావన మీద, నరక భయం మీద జయం పొందడానికి యేసుక్రీస్తు మరణంతో పోరాడి జయించాడు. కనుక దావీదు కుమారుడైన యేసుక్రీస్తుకు జయం అంటే మనకు జయం. ఈరోజు యేసు ప్రభు నామాన్ని ప్రకటిస్తున్న మేమందరం జయించాం, జయిస్తున్నాం ఆయన నామంలో, ఆయన రక్తంలో. అందుకని యేసు రక్తం జయం అని ఎప్పుడు చెప్తుంటాం మేము. యేసు రక్తం జయం, ఆయన పొందిన నొప్పికే జయం, ఆయన పునరుత్థానానికి జయం, ఆయన నామానికి జయం, ఆయన సన్నిధికి జయం, ఆయన సహవాసానికి జయం, ఆయన వాక్యానికి జయం, ఆయన ఆత్మకు జయం. జయం, ఓటమి జయం అనేవి దేవుడికి చెందవు, మనిషివే. అంటే ఆయన మనిషి కోసం మనిషిగా వచ్చాడు కాబట్టి ఆయన జయం మనకు జయంగా ఉంది. కనుక దయచేసి ఈ మాట అర్థం చేసుకోండి. దేవుడు మీకు జయమిస్తాడు. యేసు ప్రభు నమ్ముకుంటే జయమిస్తాడు. మీరు ప్రతి విషయంలో ఓటమి పాలైపోతున్నారా? ఓడిపోతున్నాను, ఓడిపోతున్నాను అనే ఫీలింగ్లో ఉన్నారా? అయితే రండి, యేసు ప్రభు నమ్ముకోండి, ఆయన మీకు జయమిస్తాడు. అది ఎలాగో మీకు పూర్తిగా అర్థం అంటే మీకు దగ్గర ఏదైనా ఒక చర్చికి వెళ్ళండి, ఆదివారం వెళ్ళి కూర్చోండి. అక్కడ దేవుని మాటలు మీరు వింటారు. అక్కడ ఉన్న పాస్టర్ గారితో మాట్లాడండి, ఆయన మీకు అన్ని వివరిస్తారు. God bless you. బోలో యేసు.